హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేము మాత్రం చాలా బాగున్నాము. మా చిన్న పాప బర్త్డేకి విష్ చేసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. మీ సపోర్టింగ్ ఇలా ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా బాగుంటుంది. 1 మంత్ దాకా దీన్ని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఎటన్నా మనం జాతరలకు వెళ్ళినప్పుడు కానీ లేదా ట్రిప్కి వెళ్ళినప్పుడు కానీ దీన్ని స్నాక్ లాగా బాక్స్లో వేసుకొని వెళ్తే అందరూ హ్యాపీగా తినేస్తారండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇలా ఒక గిన్నెను పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, పేపర్ అటుకులు ఉంటాయి కదా, అవి నేను 1 కేజీ తీసుకున్నానండి. ఈ పేపర్ అటుకులు 1 కేజీకి 1 కేజీ కారా ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఇలా ఈ రెండింటిని మిక్స్ చేసి చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది, చాలా ఎక్కువ అవుతాయి, అలాగే మనకు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నేను ఎప్పుడైనా ఇలానే చేస్తాను. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని వీటిని పక్కకు తీసేసుకొని మళ్ళీ మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మిగిలిన అటుకులను వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా అవి ఇవి వేయించుకున్నాక వాటిని ఒక బేసన్లోకి తీసుకొని దీనికి కావలసిన పోపు కోసం ఇలా ఒక చిన్న మూకుడును పెట్టుకోవాలండి. దీనిలోకి సరిపడా ఆయిల్ను వేసుకొని కొద్దిగా జీలకర్రను వేసుకోండి. ఇది గోలినాక అలాగే కొద్దిగా ఆవాలను వేసుకొని ఒక 2 గుప్పెడు పల్లీలను వేసుకొని ఇవి మంచిగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలండి. ఇందులోకి కొన్ని పుట్నాలను కూడా వేసుకోవాలండి. ఈ పల్లీలు పుట్నాలు దాదాపుగా ఒక కప్పెడు అవుతుంది. అదో కప్పు ఇదో కప్పు 2 కప్పుల పుట్నాలు ఉన్న పల్లీలను వేయించుకొని ఆ బేసన్లో వేసుకోవాలండి. తర్వాతకి పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వాటిని మంచిగా ఫ్రై చేసుకుంటే మనకు అందులోని పెట్టుకొని తినడానికి చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. అలా వేగినాక అందులోకి కొద్దిగా కరివేపాకును అలాగే వెల్లుల్లి రెబ్బను ఇట్లా కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలండి. అవి వేగినాక కొద్దిగా పసుపు వేసుకొని అవి మంచిగా వేగినాక ఇలా ఆ మూకుడును పక్కకు పెట్టేసుకున్నాక నేను ముందుగా చెప్పాను కదా, ఇలా మిక్చర్ ఉన్న కారబూందీని తీసుకోండి. తీసుకొని ఇది 1 కేజీ, అలాగే పేపర్ అటుకులు 1 కేజీ, ఈ 2 కేజీస్ చాలా అంటే చాలా సూపర్గా కలిసిపోతాయి, చాలా బాగుంటాయి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు అలా కలుపుకోండి. కొద్దిగా ఇవి అటుకులు చల్లారినాకనే కలుపుకోండి, లేకపోతే చేయి కాలిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాతకి దీనిలోకి నేను ముందుగా పోపును చేసుకున్నాను కదా, ఆ పోపు మిశ్రమాన్ని ఇందులోకి వేసి కలుపుకున్నామంటే ఇది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది.
ఈ పోపులో ఉన్న మిర్చి మొత్తం కలిసేలాగా ఎల్లిపాయలను కచ్చపెచ్చగా దంచి వేసాను కదా, అది ఆ ఫ్లేవరును మిర్చి ఫ్లేవరు దానికి మొత్తం పట్టేసేలాగా ఇట్లా మంచిగా కలుపుకోవాలండి. ఇలా ఒక బేసన్ తీసుకొని కలుపుకుంటేనే దానికి కరెక్ట్గా సెట్ అవుతుంది. చిన్న గిన్నె లాంటివి మాత్రం సెట్ కాదండి. మనం బేసన్లో వేసి కలుపుకుంటే కరెక్ట్గా కలుపుకోవడానికి పట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా దీనికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని నేను కలుపుకున్నానండి. అంతే, రెడీ అయిపోయినట్టే. మనకు ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఒక ప్లేట్లో వేసుకొని మంచిగా తింటే చాలా బాగుంటుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టపడతారండి. జాతరలు అయినా లేకుంటే ట్రిప్స్ అయినా ఎలాంటి టైంలో అయినా మనకు లాంగ్ జర్నీస్కి అయినా కూడా ఇవి చాలా యూజ్ అవుతాయి. ఒక బాక్స్లో వేసుకొని వెళ్తే చాలా బాగుంటుంది. ఇలా నేను ఒక స్టీల్ బాక్స్లో వేసుకున్నానండి. ఇలా కాకుండా ప్లాస్టిక్ బాక్స్లో వేసుకున్నా కూడా నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది.